శ్రీ గురుభ్యో నమః. ప్రభు, నీవు మధ్యాహ్న సమయమున మధురా నగరమును చేరుకొని ఆ నగరమున వెలుపలనున్న ఉద్యానవనమున విశ్రాంతి తీసుకుంటివి. అక్కడ భోజనం చేసిన పిమ్మట ఆ పట్టణమును చూడవలనన్న తలంపుతో నీ స్నేహితులతో కూడి బయలుదేరితివి. ఆ నగరమునందలి స్త్రీ పురుషులు చాలా కాలం నుండి నిన్ను గూర్చి వినిచినందున వారు నీ దర్శనములకై కుతూహలపడుచుండిరి. వారి యొక్క పుణ్యఫలములన్నిటి సంకెళ్లచే లాగబడుచున్నట్లుగా నీవు మధురాపుర రాజమార్గమున ప్రవేశించితివి. స్వామి, నీవు మధురా నగరమున సంచరించున్నప్పుడు అచట స్త్రీలు నిన్ను దర్శించుటకై వచ్చిరి. ఎర్రని కాంతులు గల నీ పాదపద్మముల యందు వారు అనురాగ విలసితులైరి. నీ నీలమేఘ కాంతుల వలె వారి తారుణ్య శోభలు కమనీయములు. నీ చూపుల వలె వారి అభిలాషలు చంచలములు. వారి నిర్మల కాంతులు నీ చిరునవ్వుల వలె మధురములు. హారశోభితములైన నీ వక్షస్థలము వలె వారు మనోహారిణులు. నెమలిపించముతో విరాజిల్చున్న నీ శిరోజముల వలె వారి కేశ సౌందర్యములు అపూర్వములు. దేవా, నీ కటాక్ష వీక్షణములచే మధురానగర స్త్రీలకు అమితానందమును కూర్చితివి. వారు అహమిహమికతో తహతలాడుచు నిన్ను చూచి పరమానంద భరితులైరి. మార్గమధ్యమున ఒక చాకలి కనిపింపగా అతని వద్దనున్న వస్త్రములను ఇమ్మని నీవడిగితివి. అప్పుడు అతడు, ఇవి రాజుగారు ధరించే వస్త్రములు, వీటిని నీకెవరిద్దరు, వెళ్ళిపొమ్ము అని నిన్ను గద్దించెను. అంతటా నీవు నీ చేతితో అతని శిరస్సుపై కొట్టితివి. ఆ విధంగా నీ చేతిలో మరణించిన ఆ రజకుడు పుణ్యగతి పొందెను. లక్ష్మీపతి, బుద్ధిమంతుడైన ఒక సాలవాడు నీకు సంతోషంతో తగిన వస్త్రములను సమర్పింపగా అతనికి నీవు పరమపదమును అనుగ్రహించితివి. జీవుల పుణ్యఫలములు ఎట్లుండునో ఎవరికి తెలియను? ఒక మాలాకారుడు నీకు పుష్పమాలలు పూలగుత్తులు అర్పించి నిన్ను స్తుతింపగా అతడు కోరుకున్నట్లే నీవు నీ పరమభక్తుల సాన్నిధ్యమును, అనన్య భక్తిని, సంపదలను అతనికి అనుగ్రహించితివి. ప్రభు, మార్గమధ్యమున తామరల వంటి కన్నులు గల ఒక కుబ్జ నీకు తారసిల్లెను. అప్పుడు ఆమె నీకు భక్తితో అంగరాగములను సమర్పించినది. నీవు ఆ కుబ్జ మనస్సునందు నీపై గొప్ప అనురాగం కలిగినట్లు చేసితివి. ఆమెను నీ అమృతహస్తముతో పట్టుకుని లేవనెత్తగా నిర్మలమైన ఆమె మనస్సు వలె ఆమె శరీరము కూడా చక్కగా విలసిల్లెను. అంతటా ఆమె చక్కని సుందర రూపమును పొందెను. ప్రభు, ఆ సమయమున నీ వైభవమును గూర్చి తెలిసిన నీ భక్తులు కొందరు మార్గమధ్యమున తమ తమ శక్త్యనుసారము భక్తి శ్రద్ధలతో తాంబూలమునో మాలలో ఇంకనూ ఏదైనా చిరుకానుకనో నీకు ఇచ్చిచుండ్రి. ఆ సమయమున పువ్వులు మొదలైన చిరుకానుకలను నీకు సమర్పించుటకై అచట నేను లేకుంటిని. అందువలననే నేను ఈనాడు ఇట్టి తీరని బాధలకు లోనైతిని.
దేవా, తన ఇంటికి రమ్మని కోరిన కుబ్జతో నేను నీ వద్దకు మరలా తప్పక వత్తును అని నీవు ఆమెను అనునయించి అచ్చటి నుండి కదలి వెళ్ళితివి. ఆమె నీ కొరకే ఎంతగానో నిరీక్షించినది. క్రమంగా నీవు నగర ద్వారము దాటి లోపలికి చేరితివి. నీ రాకకై ఎదురుచూచున్న వారి యొక్క ఆనంద కోలాహలములు ఆ నగరమునందు అంతటను ప్రతిధ్వనింపసాగినవి. నీ నగర ప్రవేశమునకు ముందే నీ రాకకై సంతోషంతో పులకితగాత్రయ్యున్న నీ మాతృమూర్తి యగు దేవకీదేవి యందు స్తన్యము పొంగారినట్లు నీ విమలకీర్తి నగరమునందంతటను వ్యాపించినది. ప్రభు, ఈ విధముగా మహాకోలాహలముతోనున్న మధురానగరమందలి రాచనగరున నీవు ప్రవేశించితివి. అచ్చటనున్న రాజపురుషులు నీ శరీర సౌందర్యమును నీ తేజస్సును చూచి ఆశ్చర్యపడి త్రోవనొసగుచుండిరి. ఇట్లు నీవు ధనుస్శాలలో ప్రవేశించి పుష్పములచే అలంకరింపబడి అర్చింపబడి ఉన్న ధనుస్సును పట్టుకొని దలిచితివి. పిదప భటులు వారించున్నంతలోనే నీవు దానిని గ్రహించి వెంటనే ఎక్కుపెట్టితివి. అల్లత్రాడును గట్టిగా లాగి ఆ ధనుస్సును విరిచివేసితివి. స్వామి, నీవు వనర్చిన ఆ ధనుర్భంగం వలన కలిగిన మహాధ్వని మరునాడు జరగబోచున్న కంసవధ మహోత్సవమునకు ప్రారంభ సూచకముగా చేయు తూర్యవాద్య ధ్వని వలె నుండెను. అందువలన దేవతలు చాలా సంతోషంతో పులకాంకితులైరి. కంసునకు వణుకు పుట్టెను. ఇంతలో రక్షక భటులు నిన్ను అడ్డగింపగా విరిగిపోయిన ఆ ధనుస్సు యొక్క రెండు ఖండములచే వారిని చావబాదితివి. అంతటా రక్షక భటుల హాహాకారములు చెలరేగగా ఆ ధ్వనులకు కంసుని భయము రెట్టింపయ్యెను. అందువలన సజ్జనులు నిన్ను ప్రేమతో చూడసాగిరి, దుష్టులు భయముతో వీక్షింపసాగిరి. ఆ విధముగా నీవు మథురాపట్టణము యొక్క శోభను తిలకించుచు నగరమంతయు తిరుగుచు సాయంకాలమునకు తిరిగి నగరోద్యానమునకు వచ్చితివి. అచ్చట నీకు ఇష్టసఖుడైన శ్రీదామునితో రాధావిరహము వలన కలిగిన బాధను తెలుపుకొనుచు నిద్రించితివి. నీ అవతార లక్ష్యమైన దుష్ట నిగ్రహము జరగబోచున్నందులకు సంతోషించితివి. అట్టి గురువాయూరు ప్రభు, నన్ను కృపతో రక్షింపుము. ప్రభు, నీ భయము వలన కంసునకు దిక్కుతోచకుండెను. అతని ఆజ్ఞ మేరకు మరునాడు ప్రాతకాలమున మల్లయుద్ధ ప్రారంభమును సూచించుచు నగారావాద్యము మ్రోగుచుండెను. రాజులందరూ మంచెలపై కూర్చొని ఉండరి. నందుడును భవనమున కూర్చొని ఉండెను. కంసుడు కూడా ఎత్తైన పీఠముపై ఆసీనుడై ఉండెను. అప్పుడు నీవు బలరాముడు అలంకృతులై తోడి బాలరులతో కూడి రంగద్వారమునకు చేరుకొంటిరి. అక్కడ కువలయాపీడము అను మదపుటేనుగు మీకు అడ్డముగా నిలిచియుండెను. ప్రభు, నీవు మావటి వానితో పాపిష్ఠుడా, వెంటనే ప్రక్కకు జరగమని అనగా అతడు కోపంతో ఆ ఏనుగును నీ మీదకి పురికొల్పెను. అంతటా అది వేగముగా వచ్చి నిన్ను పట్టుకొనబోయెను. అప్పుడు నీవు విలాసముగా తప్పించుకొంటివి. తరువాత ఆ ఏనుగు కుంభస్థలంపై గట్టిగా కొట్టితివి. దాని కాళ్లలో దాక్కొని చిరునవ్వు నవ్వుచూ బయటకు వచ్చితివి.
గోపీలాల, నీవు మహర్షులకు అందినట్లే ఉండి అందనట్లుగా ఆ ఏనుగునకు చాలా దగ్గరగా ఉన్నప్పటికీ దాని నుండి తప్పించుకుని పోవుచుంటివి. ఇటునటు పరిగెత్తుచు ఆ ఏనుగుతో ఆడుకొనుచు దానిని భూమిపై పడవేసితివి. మరి యొక్క పర్యాయం కూడా ఆ ఏనుగును పడవేసి అది బ్రతికి ఉండగానే దాని దంతమును పెకలించి వేసితివి. అట్లే దంతమూలమందున్న చాలా విలువైన ముత్యములను తీసి నీ స్నేహితునికిచ్చుచు వీటిని రాధాదేవికిమ్ము అని పలికితివి. భక్తప్రియ, తరువాత నీవు కువలయాపీడమును చంపి దాని దంతములను భుజంపై పెట్టుకుని బలరాముతో కలిసి మల్లరంగమున ప్రవేశించుంటివి. అప్పుడు జనులు నీ యొక్క సుందరాంగములను చూచి మిక్కిలి సంతోషించి, నీ తండ్రి అయిన నందుడెంత ధన్యుడు! కాదు కాదు, గోపికలు చాలా ధన్యులు. కాదు, యశోదాదేవి ఇంకనూ ధన్యురాలు. కాదు కాదు, నిన్ను దర్శించుకున్న మేమే ముల్లోకములందును చాలా ధన్యులమని అనుకొనసాగిరి. ప్రభు, నీవే పరమాత్మవు పరమాత్మవు సచ్చిదానంద ఘనస్వరూపుడవు. అటు నీవు గోపాలుల మధ్య ప్రత్యక్షముగా వారి వల్లే ఒక సామాన్యునిగా మసలుచుంటివి. పెక్కు మందికి ఇంతవరకును నీ మహిమ తెలియకుండెను. ప్రస్తుతము వారి పుణ్యములు ఫలించు కాలము వచ్చినందున వారు నిన్ను తొలిసారిగా చూచినంతనే తమ పాపముల నుండి విముక్తులై పరిపూర్ణ ఆనందంతో నుండిరి. నీవు వనర్చిన అద్భుత కార్యములను అన్నింటినీ స్మరించుకొంచు నిన్ను మధురంగా కొనియాడుచుండిరి. దేవా, కంసుని యొక్క ఆజ్ఞను అనుసరించి వెంటనే మల్లవీరుడైన చాణూరుడు నీపైనను, ముష్టియుద్ధమునందు నేర్పరి అయిన ముష్టికుడు బలరాముని పైనను విరుచు విరుచుకొని పడిరి. అప్పుడు మీ మధ్య అతి భయంకరమైన ముష్టియుద్ధము సాగినది. పైకి విసిరివేయుట, క్రింద పడివేయుట, లాగుట మొదలైన మల్లయుద్ధ ప్రక్రియలెన్నో చేసెదరి. చాలా విచిత్రమైన విషయమేమనగా మల్లవీరుడైన చాణూరుడు యుద్ధమున చనిపోవుటకు ముందే బంధమోక్షములను పొందెను. స్వామి, ఈ కుమారులేమో సున్నితమైన శరీరములు గలవారు, ఆ చాణూర ముష్టికులేమో కఠోరమైన కాయములు గలవారు, పైగా మల్లయుద్ధ విశారదులు. సమానులు కాని వారి మధ్య జరిగే ఈ పోటీలను, యుద్ధమును మనము చూడజాలము. కనుక మనము ఇప్పుడే ఇంటి నుండి త్వరగా దూరముగా వెళ్లిపోవదము అని అచ్చటనున్న జనులు అనుకొంచుండ్రి. ఇంతలో నీవు చాణూరుని నీ చేతులతో ఎత్తి గిరగిరా త్రిప్పి నేలకేసి కొట్టి వానిని మృతిని గావించితివి. బలరాముడు ముష్టికుని పిండి పిండి గావించెను. మహాబలశాలులైన చాణూరు ముష్టికులు ఇట్లు మృతుల గిట్ల చూచి భయకంపితులై తక్కిన మల్లులు అందరూ పారిపోయిరి. ప్రభు, కువలయాపీడ వధ, చాణూరు ముష్టిక సంహారము జరిగిన తరువాత దుష్టబుద్ధి అయిన కంసునకు ఏం చేయుటకునో తోచలేదు. ఆ దుర్మార్గుడు తూర్యవాద్యములను నివారించి పూజ్యులైన వసుదేవుని ఉగ్రసేనుని చంపుటకే పూనుకొనెను. అట్లే అంతటను కనిపించిన నిన్ను దూరమునకు తీసుకొని పొమ్మని భటులకు ఆజ్ఞాపించెను. అప్పుడు ఆ కంసుని దుష్టవాక్కులను వాక్కులకు కుపితుడవై గరుత్మంతుడు పర్వతం పైకి వలె నీవు కంసుడున్న మంచం మీదకి విజృంభించితివి. కంసుడు ఖడ్గమును త్రిప్పుచుండగా దగ్గరకు వెళ్ళుటకు వేలు లేకున్నను నీవు అతనిని హఠాత్తుగా ఒడిసిపట్టితివి. ప్రభు, నీవు కంసుని కీళ్లను అన్నిటినీ నుగ్గు నుగ్గు చేసి అతనిని భూమిపై పడవేసితివి. తరువాత నీవు అతని శరీరంపై దుమికితివి. అప్పుడు దేవతలు సంతోషంతో నీపై పుష్పవర్షములు కురిపించిరి. ఏమని చెప్పవలను? కంసుడు ఎల్లప్పుడూ భయముచే నిన్ను స్మరించుండుటచే చనిపోయిన వెంటనే అతడు నీ సాయుధ్యమును పొందెను. పరమాత్మ, ఈ కంసుడు పూర్వజన్మమున నీచే సంహరింపబడిన కాలనేమి అను రాక్షసుడు. ఆ వాసనా ఫలితముగా ఈ జన్మయందు దుష్టుడయ్యెను. దేవా, కంసుని ఎనమండుగురు సోదరులను నీవు సంహరించి వెంటనే నీ తల్లిదండ్రులైన దేవకీ వసుదేవుల దగ్గరకు పోయి వారికి నమస్కరించితివి. పిదప మాతామహుడైన ఉగ్రసేనుని రాజుగా చేసి యాదవులకు కోరిన వెల్లా ఇచ్చి సంతోషపెట్టితివి. నీకు ఉత్తమ భక్తుడు బృహస్పతి యొక్క శిష్యుడు అగు ఉద్ధవుని స్నేహితునిగా పొంది మధురానగరమందు ఆనందముగా నుంటివి. అట్టి గురువాయూరు పురవరేశ, నా యొక్క సమస్త రోగములను కరుణతో దూరం చేయము. ఇది మధురాపురిలో శ్రీకృష్ణుని లీలా విలాసములు కంసవధ సమాప్తము. శ్రీకృష్ణానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.